పిఠాపురంలో ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు పర్యటించారు. పిఠాపురం రైల్వే స్టేషన్లో హ్యాండీక్రాఫ్ట్ షాపును ఆయన ప్రారంభించారు. అనంతరం పట్టణంలో జగ్గయ్య చెరువు కాలనీలో పదకొండు మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులకు ఎమ్మెల్సీ నాగబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం కొమరగిరి గ్రామంలో అగ్నికి ఆహుతైన ఇల్లు, జనసేన నాయకుల సహాయార్థంతో నిర్మించిన ఇళ్లను ఆయన సందర్శించి పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన నేతలతో కలిసి ఆయన ప్రారంభించారు.